Hi, welcome to Aarush Eduzone. మరి APPSC Group 2 preliminary exam లక్షలాది మంది ఆస్పిరెంట్స్ అయితే రాశారు. రాసిన తర్వాత మరి పేపర్ ఎలా ఉంది, కట్ ఆఫ్ అనేటువంటిది ఎంత వస్తే మనం సేఫ్ సైడ్గా ఉండి రేపటి నుంచి మెయిన్స్ చదువుకోవచ్చు అనేటువంటి అంశాలు ఇక్కడ మనం డిస్కస్ చేసే ముందు అసలు పేపర్ ఎలా ఉంది అనేటువంటిది నా ఒపీనియన్ ఏంటి అనేది తర్వాత చెప్తాను. నేను ఈ ఎగ్జామ్ అయినటువంటి 1.5 అవర్ నుంచి దాదాపుగా వందలాది మంది స్టూడెంట్స్ యొక్క ఒపీనియన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇది కేవలం వాళ్ళ ఒపీనియన్, వాళ్ళు ఏమేమి చెప్పారు అనేటువంటిది ముందు మనం డిస్కస్ చేసి తర్వాత నా ఒపీనియన్ ఏంటి, కట్ ఆఫ్ ఎంత ఉండే ఛాన్స్ ఉంటుందని చెప్తాను. సో మరి చాలామంది స్టూడెంట్స్ ఆస్పిరెంట్స్ చెప్పింది ఏంటి అంటే, ఇంకొకసారి నోటిఫికేషన్ అడుగుతారా, అడిగేంత దమ్ముందా మీకు, ఇంకోసారి అడగండి చూద్దాం అనే రేంజ్లో APPSC స్టూడెంట్స్కి క్వశ్చన్ పేపర్ ఇచ్చినట్టుగా ఉంది అని కొంతమంది స్టూడెంట్స్ ఒపీనియన్. మరికొంతమంది స్టూడెంట్స్ ఒపీనియన్ ఏంటంటే, మీరు దమ్ముంటే ఎన్ని పుస్తకాలైనా చదువుకోండి, అందులో నుంచి ఒక్క బిట్ కూడా రాకుండా క్వశ్చన్ పేపర్ని ఫ్రేమ్ చేస్తాం అని మనకి పేపర్ తయారు చేసిన వాళ్ళు ఛాలెంజ్ చేసినట్టుగా ఉంది అని కొంతమంది ఒపీనియన్. మరికొంతమంది ఒపీనియన్ ఏంటంటే, మెంటల్ ఎబిలిటీ కాదు అది, మెంటల్ ఎక్కించే ఎబిలిటీ అనేది మనకు 30 మార్క్స్కి ఇచ్చారు. నిజంగా సిన్సియర్గా 30 మార్క్స్ చదవడానికి ఆ 30 క్వశ్చన్స్ చదివేటప్పటికే 3 గంటల సమయం కాస్త గడిచిపోతుంది. సో ఏదో చదివి పెట్టేశామని చెప్పేసి కొంతమంది ఒపీనియన్ కరెంట్ అఫైర్స్ వరకు, సారీ మన మెంటల్ ఎబిలిటీ వరకు. కరెంట్ అఫైర్స్ అంటే అంతర్జాతీయ అంశాలు, జాతీయ అంశాలు, అవార్డులు, పర్యటనలు, ఇలా ఒక స్పెసిఫిక్గా కరెంట్ అఫైర్స్ అంటే ఒక డెఫినేషన్ అనేటువంటిది ఉండి ఎన్ని ఎగ్జామ్స్కైనా మనకి సివిల్స్ ఎగ్జామ్స్కైనా అదే ప్యాటర్న్లో చదువుకున్నాం మేము, కానీ అసలు కరెంట్ అఫైర్స్ యొక్క డెఫినేషనే చేంజ్ చేసి ఇచ్చారు ఈసారి అని కొంతమంది స్టూడెంట్స్ యొక్క ఒపీనియన్ ఎంత కూడా చెబుతూ ఉన్నారనమాట. ఇక ఈ మాత్రం నోటిఫికేషన్ కోసం, ఈ మాత్రం ఇలాంటి క్వశ్చన్ పేపర్ కోసమా 4 ఏళ్ల బట్టి ఎదురు చూపులు, హింట్లు, లీకులు, కోచింగ్లు తీసుకోవడాలు, ఆన్లైన్ కోచింగ్లు తీసుకోవడాలు, మెంటార్షిప్లు తీసుకోవడాలు, వాళ్ళ వీళ్ళ గైడెన్స్లు ఫాలో అవడాలు, ఈ క్వశ్చన్ పేపర్ కోసమా అని కొంతమంది డిసప్పాయింట్ ఒకవైపు. ఇవన్నీ కూడా నేను వింటూ ఉన్నాను, అంటే వాళ్ళు గ్రూప్స్లో కనుక పెడుతున్నాయి అనమాట. ఇక మీమ్స్ గురించి అయితే అసలు ఈ మధ్యకాలంలో మరి ఎన్ని మీమ్స్ అయితే ఏ క్వశ్చన్ పేపర్కి కూడా వచ్చి ఉండవు, మరి అన్ని క్వశ్చన్ పేపర్కి మీమ్స్ కూడా విపరీతంగా సర్క్యులేట్ అవుతూ వస్తున్నాయి. రకరకాల ఫన్నీ మీమ్స్ అంటే వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అట్లయితే మనకు ఆస్పిరెంట్స్ తెలియజేస్తున్నారు. సో మరి ఎనీహో ఇది వాళ్ళ యొక్క చాలామంది యొక్క majority of the people opinion ఇది. ఒకరిద్దరైనా సరే, అంటే మనం ఇంతకుముందు గ్రూప్ 4 ఎగ్జామ్ అప్పుడు కానీ, లేదా ఎండోమెంట్ ఆఫీసర్ ఎగ్జామ్ కానీ, లేదా అంతకుముందు ఉన్న మొన్న గ్రూప్ 1 ఎగ్జామ్ కూడా పేపర్ డిఫికల్ట్గా వచ్చినప్పటికీ ఎక్కడో చోట ఒక 10% అయినా సరే పాజిటివ్గా మనకి వినపడింది. బట్ నేను 1.5 అవర్ బట్టి ఒక దాదాపుగా 250 మంది స్టూడెంట్స్ ఉన్న గ్రూప్లో నేను డిస్కస్ పెడితే కనీసం ఏ ఒక్కరు కూడా పాజిటివ్గా అయితే పేపర్ మీద మాట్లాడినట్టు ఎక్కడా కనిపించలే. మరి ఇది నేను అనుకోవడమే తప్ప, నేను సేకరించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర వాళ్ళు మాత్రమే తప్ప, లేదా మీ ఒపీనియన్ కూడా అదేనా అని కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీరేమనుకుంటున్నారు ఈ క్వశ్చన్ పేపర్ కోసం కామెంట్ చేయండి. మరి ఈ విధంగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదేమో, వాళ్ళ ఒపీనియన్స్ చెప్పడం కూడా. తెలంగాణలో కనుక ఇలాంటి ఎగ్జామ్కి ఇలా పేపర్ కనుక వచ్చి ఉంటే చాలామంది ఎడ్యుకేటర్స్ కానీ లేదా చాలామంది మన ఫ్యాకల్టీస్ కానీ ఈ పాటికి తుక్కు లేకొట్టి ఉండేవారు. బట్ మనకు ఆంధ్రాలో అంత మనకు లేదు కాబట్టి కూల్గానే మాట్లాడుకుందాం. ఇది క్వశ్చన్ పేపర్ అనమాట. ఆ ఒపీనియన్ ఎవరికి మనకి స్టూడెంట్స్ యొక్క, యాస్పిరెంట్స్ యొక్క ఒపీనియన్ క్వశ్చన్ పేపర్ మీద. బట్ నా ఒపీనియన్ ఎట్లా ఉంది అంటే, మరి పేపర్ చాలా డిఫికల్ట్గానే ఉంది. ఎస్పెషల్లీ మెంటల్ ఎబిలిటీ అనేది ప్రశ్నలు ఆ స్థాయిలో అంతంత ఎలాబరేటెడ్గా ఇవ్వడం వల్ల చదవడం అనేటువంటి చాలా చాలా కష్టం. ఇక ఇండియన్ సొసైటీ ముఖ్యంగా డిసప్పాయింట్ చేసినటువంటి అంశం ఇండియన్ సొసైటీ. ఎందుకనంటే ఇండియన్ సొసైటీలో మూడు భాగాలుగా డివైడ్ చేసి మనకి ఇవ్వడం జరిగింది. సొసైటీ టెర్మినాలజీ ప్రకారం కానీ, తర్వాత సమస్యలు కానీ, ఆ తర్వాత గవర్నమెంట్ ఇంప్లిమెంటేషన్స్ కానీ. కానీ ఎక్కడో కూడా ఫస్ట్ టాపిక్ నుంచి ప్రశ్నలు రాకపోవడం, తర్వాత అన్నీ ఈ యొక్క చట్టాలకి వీటికి సంబంధించినటువంటివి రావడం, దానివల్ల మనకి ఒక 10 మార్క్స్ కూడా ఇండియన్ సొసైటీలో వస్తే గ్రేట్ అన్నట్టుగా ఒక యావరేజ్ స్టూడెంట్, నేను అద్భుతమైనటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి, హైలీ ఇంటలెక్చువల్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఉంటారో వాళ్ళ గురించి కాకుండా ఒక యావరేజ్ స్టూడెంట్ బేస్ బై చూసుకుంటే ఒక 10 మార్కులు కనుక సంపాదిస్తే, ఇది వితౌట్ మైనస్ మార్క్స్ పోగొట్టుకోకుండా ఒక 10 మార్కులు నిలబెట్టుకుంటే సొసైటీలో చాలా గ్రేట్ అనే చెప్పుకోవచ్చు నాకు ఉద్దేశంలో. ఇక కరెంట్ అఫైర్స్ పరిస్థితి కూడా అంతే, ఇక మెంటల్ ఎబిలిటీ పరిస్థితి కూడా అంతే. ఒక 10 మార్క్స్ తెచ్చుకుంటే చాలా గ్రేట్. ఎటు వచ్చి స్టూడెంట్స్కి కాస్త రిలీఫ్ హిస్టరీ అండ్ జాగ్రఫీ, ముఖ్యంగా హిస్టరీ కాస్త రిలీఫ్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. తర్వాత జాగ్రఫీ కూడా పర్వాలేదు. అంటే ఇప్పుడు హిస్టరీ జాగ్రఫీ అనేటువంటివి ఏవో 30కి 25 అలా వచ్చేస్తాయని కాదు, ఒక 15 మార్క్స్ స్కోర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఇప్పుడు హిస్టరీ జాగ్రఫీ ఏ స్థాయిలో అయితే క్వశ్చన్ పేపర్ ఇచ్చాడో ఎంటైర్ క్వశ్చన్ పేపర్ అదే స్థాయిలో ఉండే అవకాశం ఉంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ఒక 75-80 వరకు కట్ ఆఫ్ ఉంటుందేమో అనుకున్నారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రశ్నాపత్రం స్థాయి, అఫ్కోర్స్ ఇది ఒక సివిల్స్ రేంజ్ అని అంటున్నారు, కానీ సివిల్స్ కంటే కూడా ఇంకెక్కువ అనేది చాలామంది ఒపీనియన్ అనమాట. సో చాలామంది ఏదైతే 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు మనకి చదువుతూ ఫీల్డ్లో ఉన్నారో కాంపిటేటివ్లో, APPSC సిలబస్ ఇచ్చినప్పటి నుంచి, కొత్త సిలబస్ ఇచ్చినప్పటి నుంచి కూడా అహోరాత్రులు శ్రమిస్తున్నారు. వాళ్ళ శ్రమకు తగ్గట్టుగా ఈ క్వశ్చన్ పేపర్ అయితే లేదు. అంటే మీరు ఇలా శ్రమ పడితే ఇలాగే క్వశ్చన్ పేపరు మేము ఇస్తామని APPSC చెప్పలేదు కాబట్టి వాళ్ళని కూడా మనం తప్పట్లేము. ఈ విధంగా మనకి అత్యంత డిఫికల్ట్గా చుక్కలు చూపించేలాగా క్వశ్చన్ పేపర్ అయితే ఉందనేది నో డౌట్. ఈ విషయంలో 100% APPSC Group 2 question paper అభ్యర్థులకి మిట్ట మధ్యాహ్నం చుక్కలు కనపడించేలా చేసింది. మరి ఇప్పుడు కట్ ఆఫ్ ఎంత ఉండే ఛాన్స్ ఉంది అంటే, నిజంగా సుధీర్ గారు చెప్పినట్టుగా 1:50 తీసినట్లయితే ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుంది, రాష్ట్ర స్థాయి పోస్టులు కాబట్టి ఖచ్చితంగా మనకి కట్ ఆఫ్ చాలా చాలా తక్కువ ఉండే ఛాన్స్ ఉంది. ఎట్లా తక్కువగా ఉండే ఛాన్స్ ఉంది అంటే, ఎంత ఉండే ఛాన్స్ ఉంది అని అంటే, ఇందాక సార్ ఒక ఆయన చెప్పినట్టుగా 50 మార్కులు వస్తే మాత్రం మినిమం ఓపెన్ క్యాండిడేట్స్, నాకు తెలిసి ఓపెన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, ఓసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో 50 మార్కులు వస్తే 100% డ్యామ్ షూర్గా మీరు మెయిన్స్కి చదువుకోవడానికి హ్యాపీగా రేపటి నుంచి మెయిన్స్ చదవండి. చదవడం అంటే ఎలా చదవాలంటే, ఇప్పుడు మనకి ఈ ప్రశ్నాపత్రాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని అసలు మెయిన్ బ్లూ ప్రింట్కి మెయిన్ సిలబస్కి సంబంధం అనేది పక్కన పెట్టేసి ఎలాబరేటెడ్గా బయట విషయాలు అట్లా చూసుకుంటూ ఒక డిఫరెంట్ అప్రోచ్తో మనం ప్లాన్ చేసుకుంటే అయ్యే ఛాన్స్ ఉంది. 50+ వస్తే ఈవెన్ ఎంతకంటే తగ్గే ఛాన్స్ ఉందండి, నో డౌట్ ఆ విషయంలో. 50 కంటే చాలా తక్కువ వచ్చేటే అవకాశం ఉంది. కానీ ముందే మనం అలా చెప్పి ఒకవేళ రాకపోతే డిసప్పాయింట్ అవుతారు కాబట్టి 50+ వచ్చిన వాళ్ళు నిరభ్యంతరంగా మెయిన్స్కి వెళ్ళిపోండి. 40 to 50 వచ్చిన వాళ్ళు కూడా అవకాశం చాలా వరకు ఉంటుంది. కాబట్టి మీరు మీ యొక్క సొంత డిసిషన్ మీద మెయిన్స్ చదువుకోండి. 40 బిలో కనుక వస్తే అది చెప్పలేము. కాబట్టి మీకు 40+ వస్తే, 40 to 50 మధ్యలో వస్తే మీకు మీరు డెసిషన్ తీసుకొని చదవడం ప్రారంభించండి. 50+ వస్తే నిరభ్యంతరంగా రేపటి నుంచి ప్లాన్ చేసుకొని చదువుకోండి. బట్ ప్రశ్నాపత్రం మాత్రం చుక్కలు చూపించిందనే విషయంలో అసలు డౌటే లేదు. యాస్పిరెంట్స్ మాత్రం చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారు. అది అంటే సంవత్సరాల తరబడి చదువుతున్నటువంటి అభ్యర్థులు కూడా రాయలేనటువంటి పరిస్థితిలోనే ప్రశ్నాపత్రం రూపొందించడం జరిగింది. అది కరెక్టా కాదా అనేది మనం డిసైడ్ చేసేది లేదు. ప్రశ్నాపత్రం వాళ్ళు ఎక్కడి నుంచి అయినా ఇవ్వచ్చు, అంటే ఇచ్చిన సిలబస్లో ఎలా అయినా ఇవ్వచ్చు, ఇలాగే ఇవ్వాలని రూల్ ఏం లేదు కాబట్టి వాళ్ళు అలా ఇచ్చారు. బట్ వాళ్ళు ఇచ్చినప్పుడు అది కేవలం నీకు ఒక్కడికే ఇవ్వలేదు కాబట్టి అందరికీ ఇచ్చారు కాబట్టి అందరూ అదే ప్రాబ్లం ఫేస్ చేస్తారు కాబట్టి అందరికీ మార్కులు తగ్గుతాయి కాబట్టి కట్ ఆఫ్ ఖచ్చితంగా తగ్గే ఛాన్స్ ఉంది. అందులోనూ 1:50, 45,000 మెంబర్స్ ఈజీగా వెళ్తారు మెయిన్స్కి. కాబట్టి మీరు 50+ వస్తే మాత్రం కాన్ఫిడెంట్గా రేపటి నుంచి మెయిన్స్ బుక్స్ తీసి చదవండి. 40 to 50 మధ్యలో కనుక ఉంటే మాత్రం ఒకసారి ఆలోచించుకుని మెయిన్స్కి చదువుకోండి. అది వాళ్ళకు కూడా అవకాశం అయితే 100% ఉండే ఛాన్స్ ఉంది. సో ఇది నా ఒపీనియన్. సో ఎనీహో ఈ ప్రశ్నాపత్రాన్ని స్థాయిని బేస్ చేసుకొని మెయిన్స్కి ప్రిపరేషన్ కానీ తదుపరి నోటిఫికేషన్ మీద ఆశ ఉన్న వాళ్ళు ఆ నోటిఫికేషన్స్ కానీ ప్రిపేర్ అవ్వడం మంచిది. Thank you.